అందరికీ నమస్కారం. నేను మీ ప్రియాంకారావు కోరిరెడ్డి. ఇంతకు ముందు నేను మీకు చెప్పాను, పురాతన ఆలయాలు ఏవైతే ఉన్నాయో అవి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను అని. సో అందులో భాగంగానే ఈ రోజు నేను మన ఎపిసోడ్లో రెండవ ఆలయానికైతే వచ్చేసాను. ఇది Warangal నుండి 5 కిలోమీటర్ల డిస్టెన్స్ లో హనుమకొండలో ఈ ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం పేరు 1000 స్తంభాల గుడి. మరి ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి అనేది మీ ముందుకు తీసుకొస్తాను. అలానే ఇప్పటి వరకు ఏ వీడియోలో చూడని కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ను కూడా నేను మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, లోపల ఏముందో చూసేద్దాం రండి. సో మనకి ఇక్కడ కొన్ని మ్యాప్స్ అండ్ ఇమేజెస్ అయితే ఇచ్చారు. ఎందుకు అంటే ఈ ఆలయానికి సరౌండింగ్స్ లో ఏవైతే ఆలయాలు ఉన్నాయో పురాతన ఆలయాలు అంటే రుద్రేశ్వర ఆలయం, కాకతీయుల కాలంలో కట్టిన ఆలయాలన్నిటి లిస్ట్ కూడా ఇక్కడ ఇచ్చారు మనకి. ఇది కాకతీయ రుద్రేశ్వర అంటే రామప్ప దేవాలయం పాలంపేటలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకుందాము, ఇది మ్యాప్ అన్నమాట. సో అంటే ఈ టెంపుల్ కి చుట్టుపక్కల ఉన్న ఆలయాలన్నీ కూడా ఇక్కడ మనకి చూపించారు. ఇక్కడ మనకి QR code కనిపిస్తుంది కదా, దాన్ని స్కాన్ చేస్తే ఈ చుట్టుపక్కల ఏవైతే ఆలయాలు ఉన్నాయో వాటి డీటెయిల్స్ అండ్ రూట్ మ్యాప్ కూడా మనకి వస్తుంది. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళిపోయి టెంపుల్ చూద్దాం. సో మనం 1000 స్తంభాల గుడి లోపలికైతే వచ్చేసాము. ఫస్ట్ మనం ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ గురించి చెప్పుకుందాము. ఇది 1163వ సంవత్సరంలో రుద్రదేవుడిచే నిర్మించబడిన ఆలయం. అంటే ఇది కాకతీయుల కాలం నాటి ఆలయం. అలానే చాళుక్యుల కట్టడాలు ఉంటాయి కదా, వీటి యొక్క స్పెషాలిటీ మనకు తెలుసు. అంటే ఇందులో శిల్పకళ ఎక్కువగా ఉంటుంది, చెక్కడాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఆ ప్యాటర్న్ లో ఈ ఆలయాన్ని కట్టారు అని చెప్పి చెప్తున్నారు. మరి లోపల ఎలా ఉంది అనేది చూద్దాం, ప్లీజ్. సో చూసారు కదా, ఒక్కసారి ఆలయాన్ని చూడండి. ఇది మనం వెనుక భాగం నుండి చూస్తున్నాం అనమాట ఈ ఆలయాన్ని. మనం టెంపుల్ కి యాక్చువల్లీ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గేట్ నుండి ఎంటర్ అవ్వగానే మనకి టెంపుల్ అనేది కనిపించేస్తుంది. సో దేవుడు, గోపురం ఇవన్నీ కూడా. అయితే మనకి ఈ టెంపుల్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే గేట్ నుండి రాగానే మనకి వెనుక భాగం కనిపిస్తుంది. సో మనం టెంపుల్ కి వెళ్ళాలంటే అటువైపుగా వెళ్ళాలి. సో పురాతన ఆలయాల్లో ఎక్కువ స్పెషల్ ఏమైనా ఉంటుంది అంటే చెక్కడాలు అని చెప్తాము. అంటే ఇప్పుడు మనం కట్టే ఏవైతే కట్టడాలు ఉంటాయో ఇవన్నీ కూడా సిమెంట్ వాడతాం, నీళ్లు వాడతాం, లేదంటే ఇతర ఇతర మెటీరియల్స్ వాడుతుంటాము, అలానే ఇటుక లాంటివి. కానీ ఇక్కడ వచ్చేసేపాటికి ఇవన్నీ ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క ఆలయం రాళ్ళని ముక్కలు ముక్కలుగా చేసి కొండరాళ్ళని కడితే ఒక్కొక్క ఆలయం ఏకంగా ఎక్కడా కూడా అతుకులు కనిపించకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా, అలానే రాయిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రాయిలు ఉంటాయి. సో అలాగా ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నమాట.
సో మనం టెంపుల్ కి అయితే వచ్చేసాము. అభిషేకాలు చేసిన తర్వాత ఆ నీరు ఏదైతే ఉందో ఆ నీరంతా కూడా లోపల ఉండకుండా బయటకు రావడానికి మనకి ఏర్పాట్లు చేస్తుంటారు కదా గుళ్ళో. సో ఆ ప్యాటర్న్ లోనే ఇది కూడా ఉంది. మొత్తం మనం ఈ గుడి ఎక్కడ చూసినా కానీ అంతా కూడా రాయే కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఏమీ కనిపించవు. ఇంకొకటి ఈ రాయిలో ఒక స్పెషాలిటీ కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనం ఇక్కడ ఒక్కసారి గుడిలో ప్రతి అణువణువు మనం పరిశీలిస్తే మనకు తెలిసేది ఏంటి అంటే ఎక్కడా కూడా మనకి రాయిలో అతుకులు కనిపించవు. సో అతుకులు కనిపించవు కాబట్టి చాలా మంది ఏమంటారంటే ఒకే రాయిని ఈ విధంగా గుడిలా చెక్కారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ పురావస్తు శాఖ వాళ్ళు పరిశీలించినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది కేవలం ఒక రాయి మాత్రమే కాదు, ఇందులో చాలా రాళ్ళ యొక్క బ్లాక్స్ తో కూడిన ఆలయమే ఈ 1000 స్తంభాల గుడి అని చెప్పేసి అంటున్నారు. సో మరి ఎక్కడ అతుకులేదు, మరి ఎలా ఇది సాధ్యం అని చెప్పి అనుకోవచ్చు. నీరు వాడలేదు, ఎలాంటి గమ్ వాడలేదు, సిమెంట్ వాడలేదు, ఇవేవి వాడకుండా రాళ్ల యొక్క అతుకులు ఎలా సాధ్యం అనేది ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ రావచ్చు. దీనికి సమాధానం మన వాళ్ళు చెప్తుంది ఏంటి అంటే గనక ఒక్కసారి మనం చూసుకుంటే ఒక రాయిలో 12 బ్లాక్స్ తో కూడిన ఒక మర్ర ప్యాటర్న్ లో చెక్తారనమాట. సో అదేంటంటే ఒక రాయిని ఒక రాయిని మనం ఏ ప్యాటర్న్ లో అయినా సరే జాయిన్ చేసుకునే వీలుగా వాళ్ళు చేసేవారు. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ప్రకారం ఈ మర ప్యాటర్న్ నేను ఏదైతే చెప్పానో దీనికి సంబంధించి కేవలం ఆ చెక్కల మీద మాత్రమే ప్రయోగాలు చేస్తున్నారు, చెక్కలతో మాత్రమే నిర్మిస్తున్నారు ఇప్పుడున్న జనరేషన్ లో. కానీ 11వ శతాబ్దంలోనే మన వాళ్ళు ఈ కొండ రాళ్ల మీద ప్రయోగించారు. అంటే దీన్ని బట్టి మీకు అర్థం అవ్వచ్చు మన అప్పటి మన పూర్వీకుల పరిజ్ఞానం ఎంత గొప్పదో అని చెప్పేసి. సో అంటే ప్రతి అణు అణువు కూడా ఎక్కడో కూడా మనకి అతుకు లేకుండా, నీరు వాడకుండా, గమ్ము వాడకుండా, సిమెంట్ లాంటివి వాడకుండా ఈ కట్టడాలను చేపట్టారు. సో ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఇదే. మరొకటి కూడా నేను మీకు చెప్పాలి. 1000 స్తంభాల గుడి అన్నారు కదా, మరి ఎంత లెక్క పెట్టినా 1000 స్తంభాలు రావట్లేదు, మరి 1000 స్తంభాలు ఎక్కడివి, ఎందుకు ఈ పేరు వచ్చింది అని చెప్పేసి మీరు అడగచ్చు. 1000 స్తంభాలు అని ఎందుకు వచ్చింది అంటే గనక ఈ గుడి కట్టడానికి చాలా బ్లాక్స్ వాడారు అని చెప్పేసి, అంటే చాలా రాళ్ళు వాడారు కదా, ఇవి 1000 ఉంటాయంట. అంటే 1000 రాళ్ల ముక్కలతో కూడిన ఆలయమే ఈ ఆలయం. అందుకనే దీనికి 1000 స్తంభాల గుడి అని పేరు వచ్చింది. అంటే ఎంత ప్రత్యేకంగా ఉంది కదా, మనం కేవలం బయట మాత్రమే చెప్పుకున్నాము. అయితే నేను మీకు మరొక ఇంట్రెస్టింగ్ విషయం కూడా చెప్పాలి. ఇంత ప్రత్యేకత ఉన్న ఈ ఆలయంపై దాడి జరిగింది. ఎవరైనా నమ్ముతారా? దాడి అంటే ఎలాంటి దాడి అనుకుంటున్నారా? ఇక్కడ ఈ చరిత్రని నేలమట్టం చేసే ఒక కుట్ర జరిగింది అని మనం చెప్పొచ్చు. ఒక్కసారి ఆ విగ్రహాన్ని చూడండి. ఇది శివుడికి సంబంధించిన శిల్పం. అంటే మనం పుర్రెల మాల చూడొచ్చు, అలానే అక్కడ డమరుకం చూడొచ్చు. ఇవన్నీ చూస్తే మనకి చాలా క్లియర్ కట్ గా తెలుస్తుంది ఇది శివుడి యొక్క ప్రతిమ అని. కాకపోతే ఎందుకు ఈ విధంగా అయ్యింది, ఎవరు చేశారు అనే దానికి 13వ శతాబ్దంలో ముస్లింల రాజైన అల్లావుద్దీన్ తన సైన్యాన్ని పంపించి ఈ గుడిని నేలమట్టం చేయాలి, నాశనం చేయాలి, అసలు ఈ ఆలయానికి సంబంధించిన ఒక్క ఆధారం కూడా లేకుండా చేయాలి అనే కుట్రతో సైన్యాన్ని పంపించినప్పుడు సైన్యం మొత్తం కూడా ఈ ఆలయాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేసింది. దానికి ఆధారాలే ఇవండి. నేను ఇంకా చూపిస్తాను. నందీశ్వరుని కూడాను నేలమట్టం అంటే నందీశ్వరుని కూడా తొలగించే ప్రయత్నాన్ని ఆ సైన్యం చేశారు. కానీ ఈ ఆలయం అన్నిటికీ కూడా తట్టుకొని నిలబడింది. మనం ఇప్పుడు ఇదంతా చూస్తున్నాం కదా, ఈ రాళ్ళు ఇవన్నీ కూడాను ఆ పురావస్తు శాఖ వాళ్ళు దీన్ని పరిశీలించినప్పుడు దీన్ని బాగు చేయాలి అని చెప్పేసి ఆ తర్వాత వీటన్నిటిని కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. తర్వాత దీన్ని ఆధునీకరించి అందరికీ కూడా తెలిసేలా చేశారు. అయితే మనకి ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది. ఈ ఆలయంలో 2014లో పురావస్తు శాఖ వాళ్ళు పరిశోధనలు చేస్తున్న సమయంలో నేను మీకు మండపం చూపిస్తాను. ఆ మండపం కింద ఒక బావి బయటపడింది. ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో ఆ బావిని క్లోజ్ చేసేసారు. అయితే ఎందుకు ఈ బావిని మూసివేయాల్సి వచ్చింది అనే దానికి కూడా నేను మీకు ఇప్పుడు సమాధానం చెప్తాను. రుద్రదేవుని కాలంలో రహస్య సైన్యం ఉండేది. అయితే మనకి తెలుసు, ఒక రాజ్యం కింద సామంత రాజ్యాలు అనేవి కొన్ని ఉంటాయి. అక్కడ కూడా ఈ రాజులకి ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన రహస్య స్థావరాలు, సైన్యాలు అనేవి ఉంటాయి. అయితే వాళ్ళందరినీ కలుసుకోవడానికి ఈ స్థావరాలన్నింటినీ కలిపే మార్గమే ఈ బావి. ఆనాటి రహస్య స్థావరాలను కలుపుతూ, అంటే Orugallu కోట దగ్గర నుండి కాకతీయుల గూఢాచారుల యొక్క రహస్య స్థావరాలను కలుపుతూ ఒక స్వరంగ మార్గం అనేది ఉండేదన్నమాట. సో ఆ స్వరంగ మార్గానికి ద్వారం ఈ గుడి నుండే ఉండేది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా ఆ ద్వారాన్ని మూసివేసినట్లయితే మనకి ప్రజెంట్ తెలుస్తుంది. సో మనం ఆ ద్వారాన్ని మనం చూడలేము, కానీ ఇక్కడ ఒకటి ఉండేది అని మీకు చెప్పే ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. త్రికుట ఆకారంలో నక్షత్ర పీఠంపై శివుడు రుద్రేశ్వర స్వామిగా ప్రధాన అర్చామూర్తిగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. అయితే ఒక పక్క సూర్య భగవానుడు, మరి ఒక పక్క విష్ణుమూర్తి కూడా దర్శనమిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే మనకి ఆలయానికి అలానే కళ్యాణ మండపానికి మధ్యన నందీశ్వరుడు ఉంటాడు. ఈ నందీశ్వరుడు కూడా ఉత్తరాభిముఖంగా టీవీగా కూర్చొని ఉంటారు. మరొకటి ఏంటంటే ఈ నందీశ్వరుని నల్లరాతితో చెక్కబడి ఉంది. ఈ ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఇది తూర్పుకి అభిముఖంగా ఉంటుంది. నేను పురాతన ఆలయాల మీద ఎందుకు ఇంత శ్రద్ధ చూపిస్తున్నాను అనే దానికి ముఖ్య కారణం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏంటి అంటే ఒక్కసారి మనం ఈ డిజైన్స్ చూసుకోండి. ఈ చెక్కడాలు ఏవైతే ఉన్నాయో ఈ కరువు చూడండి ఎంత చక్కగా చెక్కబడి ఉందో మనం చూసుకుంటే. అంటే ఇప్పుడు మనం చూస్తే లేజర్ తో మనం ఇవన్నీ కూడా చెక్కడం అనేది ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లో మనం చూస్తున్నాము. కానీ అప్పుడు ఏ పరికరం వాడారు? ఒక్కసారి ఒక్కొక్క డిజైన్, ఈ డిజైన్ అయితే మనకి ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రతి చిన్న హోల్ ని, ప్రతి చిన్న దాన్ని కూడా చాలా చక్కగా అందంగా తీర్చిదిద్దారు. అంటే అప్పుడు ఏం వాడుంటారు, వాళ్ళ దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ పరికరాలు ఏంటి మన దగ్గర లేనివి? అంటే ఇప్పుడు మనం లేజర్ వాడతాం, అప్పట్లోనే వాళ్ళు ఇవన్నీ వాడారా? 11వ శతాబ్దంలో మనకంటే వాళ్ళు అంత అడ్వాన్స్డ్ గా ఉన్నారా అనే అనుమానాలు వీటిని చూస్తే నాకు వ్యక్తమవుతుంది. ఒక్కసారి ఇది చూడండి, ఒక ఫ్లవర్ అనుకుంటే దీన్ని మనకి పువ్వు దగ్గర ఇలా మధ్యలో మనకి గ్యాప్ అనేది వస్తుంది. అలా ప్రతి గ్యాప్ ని కూడా వీళ్ళు ఇక్కడ చెక్కారు, ఏది కూడా చిన్నది కూడా మిస్ చేయకుండా చెక్కారు. అంటే మనకంటా వాళ్ళు ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేశారో మనకి దీన్ని బట్టే అర్థమవుతుంది. అంటే నాకు అర్థమవుతుంది ఏంటి అంటే ఇంకా మనం ఎదగాలి. వాళ్ళు ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని అయితే యూజ్ చేస్తారో మనం కూడా అలానే సిమెంట్, నీరు ఇలాంటివి ఏమి యూజ్ చేయకుండా ఇలాంటి కట్టడాల్ని చేపట్టే స్థాయికి మనం ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది, ఇంకా ఎదగలేదు అని అయితే ఈ కట్టడాలు మనకు చెప్తున్నాయి. ఇప్పుడు నేను మీకు ఈ ఆలయంలో మరొక వింతను చూపిస్తాను. ఒక్కసారి ఈ కట్టడాలు చూడండి. ఇదేంటంటే మనకి గడప. మనం ఇతర ఏ ఆలయంలోకి వెళ్ళినా గడప అనేది మనకి చెక్కతో చేసి ఉంటుంది. దాని మీద చాలా చాలా రకాల డిజైన్స్ చెక్కబడి ఉంటాయి. బట్ ఇక్కడ చూస్తే చాలా డిఫరెంట్ గా ఉంది ఈ కట్టడం అనేది. ఇక్కడ ఏనుగులను కూడా మీరు చాలా క్లియర్ గా చూడొచ్చు. నేను వీటిని ఎందుకు బేస్ చేసుకొని చెప్తున్నాను అంటే ఇవన్నీ ఒక్కసారి చూడండి. ప్రతిదీ కూడా తోరణాలు, మనం ఏవైతే ఫ్లవర్స్ పెట్టుకుంటున్నప్పుడు మనకి తోరణాల్లా కనిపిస్తాయో అవి పైన కూడా డిజైన్ ఒక్కసారి చూడండి ఎంత అందంగా. పైగా మనకు అక్కడ అమ్మవారిని కూడా చూపిస్తున్నారు అక్కడ క్లియర్ గా. అంటే అప్పటి కట్టడాలు చూడండి, అప్పుడు శిల్పులు ఏమి వాడుంటారు, ఇప్పటికి ఎవరికి అంతు చిక్కట్లేదు ఎలా అనేది. అయితే నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను ఇప్పుడు ఉన్నది కళ్యాణ మండపంలో. అయితే ఈ మండపంలో 2014లో అప్పటి ప్రభుత్వం పురావస్తు శాఖను పంపించి ఇక్కడ ఏమేమి ఎలా ఉంది ఏంటి అనేది పరిశీలించమన్నప్పుడు ఆ పరిశీలనలో వీళ్ళకి ఒక బావి బయటపడింది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నేను నుంచున్న ప్లేస్ ఏదైతే ఉందో ఇదే పురావస్తు శాఖ వాళ్ళ తవ్వకాల్లో బయటపడ్డ రహస్య బావి అన్నమాట. ఈ మండపం కింద ఈ బావి బయటపడింది. ఇది 2014లో బయటపడింది. అయితే కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా దీన్ని మూసివేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడు నేను మండపం లోపల ఉన్నాను. ఈ మండపానికి 4 ద్వారాలు ఉన్నాయి. ఈ నాలుగిట్లో ఒకటి లోపలికి రావడానికి, మరొకటి వెళ్ళడానికి ఉంది. కానీ మిగిలిన 2 ద్వారాలు కూడా మూసివేసి ఉన్నాయి. అంటే లోపలికి బయటకు వెళ్ళడానికి మార్గం ఉన్నట్టు కనిపిస్తున్నప్పటికీ మనం వెళ్ళి చూస్తే అక్కడ ఎలాంటి మార్గం లేదు. పురాతన ఆలయాల్లో మనం ఎక్కడ చూసినా గానీ చాలా మంది చెప్తూ ఉంటారు, ఆ టెంపుల్ అదే ఆలయం యొక్క హిస్టరీ అనేది చెక్కబడి ఉంటుంది, ఆ హిస్టరీని తెలియజేసేలాగానే టెంపుల్స్ కట్టుంటాయి అని చెప్పి అంటుంటారు. అయితే చాలా మంది ఏమనుకుంటారంటే ఈ టెంపుల్స్ లో ఏదైతే హిస్టరీ గురించి మాట్లాడుకున్నామో అదంతా ఆ లిపి రూపంలో ఉంటుందేమో అని అనుకుంటారు. కానీ కాదు.
వాళ్ళు ఎలా మనకు ఆ హిస్టరీని తెలియజేస్తారు అంటే ఇదిగో ఈ విధంగా ఇప్పుడు మనకి ఈ శిల్పాలు ఏవైతే చెక్కడాలు కనిపిస్తున్నాయో వీటి ఆధారంగా అప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఏమేమి వాడారు, లేదంటే అప్పుడు దీన్ని ఎవరు నిర్మించారు, ఇలా చెప్పే ప్రయత్నాల్ని వారు చేస్తున్నారు. సో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాం. నేను ఫస్ట్ ఈ ఆలయానికి రాగానే ఈ చెక్కడాన్ని చూసి నేను ఏమనుకున్నానంటే ఆ కిరీటాన్ని చూసి నేను వెంకటేశ్వర స్వామి ఏమో అనుకున్నా. ఎందుకంటే మనం పెద్ద తిరుపతిలో చూసినప్పుడు ఆయన కిరీటం సేమ్ ఇదే ఆకారంలో ఉంటుంది. కానీ నేను ఈ ఆలయం మొత్తం తిరిగినప్పుడు నాకు ఎక్కడైనా ఆలయానికి వెళ్ళినప్పుడు మనకి ఏం కనిపిస్తాయి అంటే శివుడికి సంబంధించిన అవతారాలను లేదంటే విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాలను చెక్కబడి ఉంటాయి. కానీ ఈ ఆలయం చుట్టూ కూడా ఈ రెండు శిల్పాలకి మధ్యలో ఒక మీకు కనిపిస్తుంది కదా ఒక ఈ చెక్కడం నాకు ఎక్కువగా కనిపించింది. అయితే దీన్ని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసి చూస్తే గనక ఇవి ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ లో ఉన్న ఏవైతే కట్టడాలకి మనం సివిల్ ఇంజనీర్స్ యూస్ చేస్తున్నారో ఆ మెకానికల్ టూల్స్ అనేవి కొన్ని ఉంటాయి. అంటే హోల్స్ చేయడానికి కానివ్వండి, లేదంటే షేప్ చేయడానికి కానివ్వండి, లేదంటే బ్లాక్స్ కింద మనం కట్ చేయడానికి, మెజర్మెంట్స్ చూసుకోవడానికి వాడే టూల్స్ ఏవైతే ఉన్నాయో మెకానికల్ టూల్స్, అవే ఈ గుడి నిండా కూడా చెక్కబడి ఉన్నాయి. అంటే ఈ గుడి మనకి ఏం చెప్తుంది అంటే ఈ గుడి కట్టడానికి ఏవైతే పనిముట్లు వాడారో అవి ఏంటి అనేది మనకి చాలా క్లియర్ కట్ గా చెప్తుంది. సో ఒక్కసారి మనం చూడండి, నేను ఈ విగ్రహాన్ని చూడగానే నేను ఏమనుకున్నా అంటే ఇంతకు ముందు చెప్పాను విష్ణుమూర్తి అని, కానీ కాదు, విశ్వకర్మ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక్కసారి మనం చూస్తే విశ్వకర్మ చేతిలో ఏవైతే ఉంటాయో పనిముట్లు, ఆ పనిముట్లే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, అప్పుడు ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మన వాళ్ళు ఉన్నారు. 11వ శతాబ్దంలో, 10వ శతాబ్దంలో, 12వ శతాబ్దంలో ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని వీళ్ళు యూజ్ చేశారు అంటే ఇప్పుడు మనం వాడుతున్నాం ఏవైతే మెకానికల్ టూల్స్ గురించి నేను మాట్లాడానో అవన్నీ ఇప్పుడు మనం వాడుతున్నాం. కానీ అప్పట్లోనే వీటన్నిటిని కూడా చేశారు. వీటి ఆధారంగానే నేను వీడియో స్టార్టింగ్ లో కూడా చెప్పాను, ఒక్కొక్క రాయికి కూడా కొన్ని 12 బ్లాక్స్ అనేవి క్రియేట్ చేసి వాటిని రాళ్ళని జాయింట్ చేయడానికి యూజ్ చేశారు. ఏ షేప్ లో అయినా సరే జాయింట్ అయ్యేలా వీళ్ళు చేశారు అని. అవి ఎలా చెక్కబడ్డాయి అంటే దానికి ఆధారం ఇవిగో ఇవి. ఈ టెంపుల్ మనకు చెప్తున్న హిస్టరీ ఏంటంటే ఈ టెంపుల్ వేటి ఆధారంగా కట్టబడింది, ఏం యూజ్ చేశారు అనేది ఈ టెంపుల్ మనకి ఈ రూపంలో చెప్తుంది. ఒక్కసారి మనం అవి చూడండి, ప్రతి ఆలయం మొత్తం చూస్తే మనకి ఇవే కనిపిస్తాయి, ఇంకేమీ కనిపించవు. మనకి శివుడి విగ్రహం, తర్వాత విష్ణుమూర్తి, సూర్య భగవానుడిది మినహా మనకు కనిపించేది ఏవైతే పరికరాలని వాడారో ఆ పరికరాలనే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఏవైతే నేను మెకానికల్ టూల్స్ గురించి మాట్లాడానో వాటిని ఉపయోగించి, అంటే నేను టెంపుల్ మొత్తం తిరిగినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో నాకు కనిపించింది. అన్ని కూడా ఒకే సైజులో లేవు, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ దేనికి యూస్ చేసి ఉంటారు అని చూస్తే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. అంటే ఇదిగో ఇంతకు ముందు కూడా నేను మాట్లాడాను, ఒక్కసారి ఇది చూడండి, ఇది ఏనుగు. అంటే ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా చెక్కడానికి వీటిని యూజ్ చేశారు. ఏవైతే ఏ సైజులో అయితే పరికరాలని వాడారో అవి ఇక్కడ మనకి ఈ ఆలయం చుట్టూ కూడా చెక్కబడింది. నెమలి, మనం ఏనుగుని, అలానే ఇతర బొమ్మల్ని మనం ఇక్కడ చాలా ఈజీగా చూడొచ్చు. ఇవి చూడండి, ఇవి చూస్తే ఇవి తోరణాల్లాగా కనిపిస్తున్నాయి. మనం అలంకరించుకుంటాం కదా పూలతోని ఆకులతోని, సో ఆ విధంగా తోరణాలను కూడా చెక్కారు. అంటే వీటన్నిటిని చెక్కడానికి, బ్లాక్స్ కింద తీయడానికి వాడిన పరికరాలు ఏవి అంటే మనకి క్లియర్ కట్ గా చెప్తుంది ఏంటి అంటే ఈ ఆలయ చరిత్ర. ఇవిగో వీటిని. సో నేను ఈ ఆలయంలో మరొకటి చూపించాలి, అది కోనేరు. ఒకసారి ఈ కోనేరు చూడండి. ప్రెసెంట్ అయితే మనం లోపలికి వెళ్ళడానికి లేకుండా ఈ కోనేరుని క్లోజ్ చేసేసారు. మొత్తం ఈ కోనేరు చూసుకుంటే ఓన్లీ రాళ్లతోనే నిర్మించారు. ఇంకా దీన్ని వాడట్లేదు, క్లోజ్ చేసేసారు. కానీ మనకి ఆ వాటర్ మొత్తం నాచు పట్టేసింది. అంటే దీన్ని అప్పుడప్పుడు కూడా ఓపెన్ చేయట్లేదు అని చెప్పేసి తెలుస్తుంది. కానీ ఒక్కసారి కోనేరులో మాత్రం చిన్న చిన్న తాంబేళ్లు పెంచడం అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సో తాంబేళ్లు కూర్మ అవతారం అంటే విష్ణుమూర్తి అవతారం కాబట్టి ఇక్కడ వాటిని పెంచుతున్నారు. సో నెక్స్ట్ ఏంటి అంటే కనుక ఇదిగో ఇవన్నీ రాళ్ళు అనమాట. ఇలా మనం ఇది నేను మొత్తం కోనేరులో చుట్టూ కూడా నేను చూసాను, ఇలాంటివి కొన్ని కొన్ని కనిపించాయి. అంటే నాకు తెలిసి ఇవి ఎందుకు ఈ విధంగా నిర్మించారు అనేది తెలియదు, కానీ చుట్టూ అయితే నాకు ఇవి ప్రత్యేకంగా కనిపించాయి. నేను మొత్తం గుడిని అబ్జర్వ్ చేశాను. ఈ ఆలయం దగ్గర నుండి మండపం వరకు మొత్తం చూసుకుంటే ఎక్కడ కూడా కొలతింత కూడా తేడా రాకుండా కట్టారు. అంటే మనం ఏ షేప్ చూసుకున్నా, ఒక్కసారి షేప్స్ చూసుకోండి, హైట్ చూసుకోండి, ఏం చూసుకున్నా కానీ చాలా కొలతగా ప్రతి ఇంచు సమానంగా కట్టారు అనేది మనకు తెలుస్తుంది. అంటే ఏం పరికరాలు వాడారో ఏం చేశారో ఎవరికీ తెలియదు, కానీ ఇది ఒక హిస్టరీ అని చెప్పొచ్చు ఈ కట్టడం. ఎందుకంటే మనం ఇల్లు కట్టుకునేటప్పుడు up and downs, up and downs చూస్తూ ఉంటాము. ఒక దగ్గర హైట్ కట్టేస్తాం, లేదంటే ఒక దగ్గర వెడల్పు ఎక్కువైపోతుంటది. కానీ ఈ టెంపుల్ ఎలా అంత ఒకే ఈక్వల్ గా ఎలా కట్టారు అనేది అయితే నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నన్ను ఎక్కువగా ఆశ్చర్యపరిచిన అంశం ఏదైనా ఉంది అంటే అది ఇదే. లోపల నేను దర్శనానికి వెళ్ళినప్పుడు కెమెరాస్ not allowed కాబట్టి పూజారులు ఏం చెప్పారో వాళ్ళు ఏం మాట్లాడారో నేను మీకు చూపించలేకపోతున్నాను. కానీ వారు నాతో ఏ విషయాలు అయితే షేర్ చేసుకున్నారో వాటిని నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. 13వ శతాబ్దంలో ఒక ముస్లిం రాజు ఈ ఆలయాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు అని చెప్పేసి, అయితే ఆ ముస్లిం రాజు ఏదైతే ధ్వంసం చేయాలనుకున్నాడో ఆ పనిలో మన విష్ణుమూర్తి అలానే సూర్య భగవానుడి యొక్క విగ్రహాలు ధ్వంసం అయిపోయాయి, పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. కనీసం చిన్నగా మిగిలిన వాటిని పెట్టుకోవడానికి కూడా ఆధారం లేకుండా చేశారంటూ వాళ్ళు చెప్తున్నారు. అయితే శివలింగానికి సంబంధించి కూడా ఒక విషయాన్ని చెప్పారు. శివలింగం కూడా ఆల్మోస్ట్ ధ్వంసం అయిపోయింది, కానీ వెనక భాగం అంతా ధ్వంసం అయింది. ఏదైతే బాగుందో దాన్ని మేము ఇంకా కాపాడుకుంటూ వస్తున్నాము. అందుకనే మేము చాలా జాగ్రత్తగా ఎవరిని లోపలికి అలౌట్ చేయకుండా, ఫోన్స్ అవి అలౌట్ చేయకుండా మేము కాపాడుకుంటున్నామని వారు చెప్పారు. అంటే నాకు ఒక్కసారిగా ఆశ్చర్యం కలిగించింది. మరి పూజల సమయంలో ఎలా చేస్తారంటే ఉత్సవమూర్తులు అనేవి ఉంటాయి కదా, సో ఉత్సవమూర్తుల్ని తీసుకొచ్చి ముఖ్యమైన పూజల సందర్భంలో వాటిని అక్కడ ప్రతిష్ఠించి తర్వాత లోపల దాచుతారు అని చెప్పి వారు చెప్తున్నారు. అయితే నేను మరొకటి మీకు షేర్ చేసుకోవాలి. ఏంటి అంటే నేను లోపలికి వెళ్ళినప్పుడు ఒక స్తంభం మీద ముస్లిం రాజులకు సంబంధం అంటే ఏ సమయంలో అయితే యుద్ధం జరిగిందో దానికి సంబంధించి వాళ్ళు అక్కడ రాసి వెళ్ళారు. 4 స్తంభాలు ఉంటాయి లోపల, 4 స్తంభాల మధ్యలో కొంత ప్లేస్ ఉంటుంది. ఆ 4 స్తంభాల మీద కూడా ముస్లిమ్స్ ఉర్దూలో కొన్ని పదాలైతే రాసి వెళ్ళారు. అంటే ఆ రాజు పేరు, అలానే ఎప్పుడు ధ్వంసం చేయబడింది, ఎందుకు చేశారు అనేది అక్కడ రాయడం అనేది జరిగింది. సో నేను ఇదంతా కెమెరా not allowed కాబట్టి నేను మీకు చూపించలేకపోతున్నాను, కానీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఒక కట్టడాన్ని, ఒక చరిత్రని నాశనం చేసే ప్రయత్నం చేశారు, కానీ అందులో వాళ్ళు విఫలమయ్యారు. వీడియో ఎండ్ చేసే టైంలో నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి. అంటే నాకు కొంచెం మిస్టీరియస్ గా అనిపించాయి, నాకు ఎవరు కూడా దీనికి ఆన్సర్ చెప్పలేదు. నేను దేవుడి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్న టైంలో నాకు రైట్ సైడ్ లో ఒక నంది కనిపించింది. సో ఆ నందిని నేను అబ్జర్వ్ చేసినప్పుడు అది కూడా దాడుల సమయంలో దెబ్బతిన్న నందీశ్వరుడు. అంటే ఎగ్జాక్ట్ గా నేను ఏదైతే మధ్యలో ఒక నంది గురించి మాట్లాడానో ఆ నంది ఇప్పుడు నేను చెప్తున్న రైట్ సైడ్ లో ఉన్న నంది సేమ్ ఒకేలా ఉన్నాయి. అంటే దీని అర్థం ఇంకొక దగ్గర కూడా శివాలయంలో దాడి జరిగింది, అక్కడున్న నందీశ్వరుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అనేది క్లియర్ గా తెలుస్తుంది. సో ఎక్కడ దాడి జరిగింది, ఆ శివలింగం ఎక్కడుండేది అనేది ఇప్పటి వరకు ఎవరికి కూడా తెలియదు. రెండవది, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, టెంపుల్ మొత్తం మనం ఎటు నుండి చూసినా ఒకేలా కనిపిస్తుంది, మెజర్మెంట్స్ కూడా ఈక్వల్ అని. అంటే నేను టెంపుల్ మొత్తంలో ఇంతకుముందు కొన్ని మిషన్స్ గురించి మాట్లాడాను కదా, సో ఆ మిషన్స్ కూడా ఇక్కడ చెక్కినప్పుడు అవి కూడా సేమ్ ఇంతకు ముందు ఎంత గ్యాప్ అయితే ఇచ్చారో నెక్స్ట్ చెక్కడం మీద కూడా అంతే గ్యాప్ ఇస్తూ, అంటే సేమ్ మెజర్మెంట్స్ తో ఎలా సాధ్యమైంది, అప్పుడు ఏ పరికరాలు యూజ్ చేయడం వల్ల వాళ్ళు ఇంత ఆధునీకరణ ఆ టెక్నాలజీతో అప్పట్లో 11వ శతాబ్దంలో కట్టగలిగారు అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. మరొక ముఖ్యమైన విషయాన్ని చెప్పడం మర్చిపోయాను. అదేంటి అంటే నందీశ్వరుని నేను అబ్జర్వ్ చేసినప్పుడు శివాలయంలో మనం ఉన్నప్పటికీ కూడా విష్ణుమూర్తికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. అంటే ఇటువైపుకి శివుడు ఉంటే శివుని ఆపోజిట్ లో సూర్య భగవానుడు ఉంటాడు. ఇదేంటి ఈ విధంగా ఉంది అని చెప్పేసి నేను అడిగినప్పుడు వారు నాకేం చెప్పారు అంటే, మాకు అన్ని దేవుళ్ళు ఒకటే అని చెప్పడం కోసమే ఈ ఆలయం యొక్క విశిష్టత అని చెప్పి వాళ్ళు చెప్పారు. సో ఇంకొక విషయం ఏంటి అంటే, నేను గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు అక్కడున్న డిజైన్స్ ని పరిశీలిస్తే నాకు అక్కడ పూజారి చెప్పింది ఏంటి అంటే, ఒక సన్నటి దారపు పోగుని మనం ఆ డిజైన్స్ లో చిన్న చిన్న హోల్స్ ఉంటాయి, వాటి గుండా పంపించవచ్చు అని చెప్పేసి. అంటే ఏ పరికరం వాడితే అంత చిన్న చిన్న హోల్స్ ని చేయగలిగారు, ఎంత టెక్నాలజీ ఎక్కడి నుండి వచ్చింది? ఈ బండరాయిలకి ఆ మర రూపంలో చెక్కి బాక్సులు 12 బాక్సెస్ కింద చెక్కి దాన్ని అమర్చడం, అతుకు లేకుండా కట్టడం అనే టెక్నాలజీ ఎలా వచ్చింది? రాతి అంటే రాయితో ఇంత పెద్ద ఆలయాన్ని కట్టాలి, దీని మీద ఇలా చేయాలి అనే ఆలోచన అప్పట్లో ఎలా వచ్చింది వాళ్ళకి అనే క్వశ్చన్ రేజ్ అయింది. అయితే మనకి ఇప్పుడు చూసుకుంటే ఒక మనం డూప్లెక్స్ బిల్డింగ్ కట్టాలంటేనే మనం కంప్యూటర్లో ఫస్ట్ డిజైన్స్ అన్ని యూస్ చేసుకుంటూ ఉంటాము. మరి వీళ్ళకి అప్పుడు కంప్యూటర్స్ లేవు కదా, మరి ఎలా ఇంత వచ్చింది అని అడిగినప్పుడు చాలా మంది అంటున్నారు దేవతలు ఇచ్చిన వరం అని చెప్పి. ఇది రాజులు కట్టించింది అయినప్పటికీ కూడా విశ్వకర్మల దగ్గర ఉన్న ఏదైతే నాగరికత ఉందో అదంతా కూడా దేవతల దగ్గర నుండి వచ్చింది, దాని ఆధారంగానే ఇదంతా కట్టారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇలాంటి పురాతన ఆలయాల గురించి అలానే అందులో దాగున్న రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి.